Praise the lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై వచనము. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ దేహము గురించి భక్తుడైన పౌలు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే దేహము దేవుని ఆలయమై ఉన్నదండి. కాబట్టి ఆత్మతోనూ సత్యముతోనే కాదు, దేహముతో కూడా దేవుణ్ణి మహిమపరచాలి. భక్తుడైన పౌలు చెప్తూ ఉంటాడు, మీరు ఇప్పుడు వరకు మీరు అనీతికి దాసులుగా ఉన్నారేమో, కానీ ప్రభువుని ఎరిగిన తర్వాత నీతికి దాసులుగా ఉండండి. మీ అవయవాలు కూడా మరి దేవుని నిమిత్తమై ఉండాలి. ఎందుకంటే మనము విలువ పెట్టి కొనబడిన వారమండి. కాబట్టి ఈ దేహము క్రీస్తుకు అవయములై ఉండాలి. అంతేకాని దేహమును పాపం చేయటానికో లేకపోతే హేయమైన క్రియలు చేయటానికో ఉపయోగించకూడదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలా ఉపయోగించుట ద్వారా అపవిత్రత వస్తుందండి. ఎందుకంటే మనము దేవుని ఆత్మయందు మరి కడగబడ్డాము, పరిశుద్ధపరచబడ్డాము, నీతిమంతులుగా తీర్చబడ్డాము. కావున మరలా పాపము చేసే స్థితికి వెళ్ళకూడదండి. మన దేహము పరిశుద్ధాత్మకు ఆలయం ఉన్నదని మనం తెలుసుకోవాలి. అందుకని అంటూ ఉంటాడు, మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి అని. కాబట్టి నీ మీ దేహాలతో ఎల్లప్పుడూ కూడా దేవుని నామానికి ఘనత, మహిమ, ప్రభావములు చెల్లునట్లుగా మనము ముందుకు కొనసాగాలండి. ప్రియమైన వాళ్ళారా, అవసరమైతే ఏదైనా చేయాలి. కావున దేహములు చెరుపుకునే వారిగా ఉండకూడదు, పాపానికి అప్పగించేవారిగా ఉండకూడదని. యేసుక్రీస్తు వారి దేహము మన కొరకే నలగగొట్టబడింది, నాగలి సానల వలె దున్నబడిందండి. మన దేహముతో చేసిన ప్రతి పాపము నిమిత్తమై ఆయన గాయపరచబడ్డాడు. ఎన్నో చిత్రహింసలకి ఆయన గురి చేయబడ్డాడు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా దేహము పరిశుద్ధముగా ఉండాలి, సిద్ధపడి ఉండాలండి దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి సేవించటానికి. ఎందుకంటే విలువైనది కాబట్టి ఎల్లప్పుడూ కూడా దేవుని మహిమ కొరకే ఉపయోగించాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.